కడపలో ఒక ఫ్లెక్సీ బాగా పాపులర్ అయిపోయింది. ఆ ఫ్లెక్సీలో జగన్మోహన్ రెడ్డి గారి పేరును పొందుపరుస్తూ అలాంటి బ్యానర్లు, హోర్డింగ్లు వెలుస్తున్నాయి. సంపద సృష్టి విషయంలో ఇటీవలే పార్లమెంట్ శీతాకాల సమావేశంలో ఆ సమావేశాల సందర్భంగా రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమగ్ర వివరాలను అందులో రాసుకొచ్చారు. దీన్ని కట్టిన వాళ్ళు ఎవరి పేరు కూడా ఆ బ్యానర్లో లేకపోవడం అందరి దృష్టిని కూడా ఆకర్షించింది. పలానా పార్టీ అని ఎక్కడా కూడా చెప్పుకోకుండా ఆర్థిక సంవత్సరం కేంద్రం ఇచ్చినటువంటి గణాంకాలను బేరీజు వేస్తూ వాటికి సంబంధించినటువంటి వివరాలను ఆ బ్యానర్లో కూడా ముద్రించడం కూడా జరిగింది. ఎక్కడో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడపలో వెలిసింది అది ఫ్లెక్సీ. గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి చేసింది చెప్పుకోవడం చేత కావడంలా అనే అక్షరాలు కడప స్లాంగ్లో ఈ బ్యానర్ పైభాగంలో పెద్దగా ముద్రించారు. దాని కింద ఓ టేబుల్ వేసి గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చివరి ఆర్థిక సంవత్సరం అంటే 2018, 2019, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చివరి ఆర్థిక సంవత్సరం అంటే 2023, 2024లో రాష్ట్రంలో నమోదైనటువంటి వార్షిక అభివృద్ధి రేటును చాలా స్పష్టంగా పొందుపరచడం కూడా జరిగింది. ఈ లెక్కలన్నీ కూడా చూస్తే ఎవరి హయాంలో సంపద సృష్టి జరిగిందని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఈ లెక్కలన్నీ కూడా YSR Congress party MP YV Subbareddy గారు ఇటీవల రాజ్యసభలో అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి ఇచ్చినటువంటి సమాధానాలే ఆ ఫ్లెక్సీలో కూడా, ఆ బోర్డింగ్లో కూడా రాయడం కూడా జరిగింది. రాజ్యసభ సాక్షిగా గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినటువంటి సంపద అన్నా అని చెప్పేసి రాసి, కరోనా లాంటి పరిస్థితులను ఎదుర్కొని కూడా అన్నిట్లో కలుపుకొని 2018, 2019కి ఉన్నటువంటి సంపదకు రెట్టింపు లెక్క అంటే ఆదాయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించారని చెప్పేసి దాంట్లో చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది. 2018, 2019 మధ్య కాలంలో రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి 7.9 లక్షల కోట్ల రూపాయలుగా ఉంటే 2023, 2024 నాటికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ సంఖ్య 12.91 లక్షల కోట్లకు కూడా చేరిందని చెప్పేసి ఆ బ్యానర్లో చాలా వివరంగా కూడా వివరించడం కూడా జరిగింది. అంటే సంపద సృష్టి ఎవరి హయాంలో ఎక్కువ జరిగిందని చెప్పేసి ఆ బ్యానర్లో బాగా లెక్కలతో సహా రాయడం కూడా జరిగింది. సంపద సృష్టించడం అంటే ఇది కదు అని చెప్పేసి కూడా దాంట్లో రాయడం కూడా జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు గల వ్యత్యాసాన్ని చాలా స్పష్టంగా అంకెలతో సహా రాయడం కూడా జరిగింది. చివరిలో కడప స్లాంగ్లో వోన్నో ఈ పార్టీ, పార్టీ పేరు మెన్షన్ చేయలే, ఈ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు ఏ సంబంధంలే, ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ చెప్తా ఉండా అంతే అని చెప్పేసి క్లైమాక్స్లో ముగించేశారు. ఈ బ్యానర్ ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. చాలామంది దీని మీద కామెంట్స్ కూడా పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే చేశాడు, చెప్పుకోలేకపోయాడు, చేసింది కూడా చెప్పుకోలేక చేత కాలేదని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. దీన్ని ఎవరు కట్టారు అనేది తెలియడం లేదు, కానీ దాని మీద కూడా అప్పుడే కూటమి నాయకులు వెతుకుతున్నారు ఎవరు కట్టారని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన, 5 సంవత్సరాల పరిపాలన చాలా గొప్పగా చేశాడు. కోవిడ్ 2 సంవత్సరాలు పోయినా కానీ తర్వాత కూడా గవర్నమెంట్ అద్భుతంగా నడిపించాడు, ఏదో చిన్న చిన్న లోటుపాట్లు తప్ప. సంపద సృష్టి కూడా చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలే, చేసిన అభివృద్ధిని కూడా చెప్పుకోలేకపోయాడు. ఆ ఎల్లో మీడియా చేసినటువంటి అసత్య ప్రచారాన్ని కూడా బాగా గట్టిగా ప్రజల్లోకి వెళ్ళిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చెప్పుకోలేక ఓడిపోయాడు. అదే ఆ బ్యానర్లో కూడా వాళ్ళు రాయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లీడర్స్ వాళ్ళంతా కూడా కళ్ళు తెరవాలా, చేసింది చెప్పుకోవాలా. గతంలో మీరు చేసింది ఇప్పుడు కానీ చెప్పుకోకపోతే, గతంలో మీరు చేసింది ఇప్పుడు కూటమి నాయకులు వాళ్ళు చేసినట్టు వాళ్ళ ఖాతాలో కూడా వేసుకొని కూడా వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా గట్టిగా వైరల్ చేసుకుంటారు. కాబట్టి గతంలో మీరు చేసింది ఇప్పటికైనా సరే స్టార్ట్ చేయండి, చెప్పుకోండి. లేకపోతే అవన్నీ కూడా కూటమి ప్రభుత్వ లెక్కల్లోకి వెళ్ళిపోతాయి.